హాయ్ అందరికీ, ఇవాళ మేము ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? మా ఆంటీ బర్త్డే. సో అందుకే ఎర్లీ మార్నింగ్ లేచి వంట చేయడం స్టార్ట్ చేసాం. ఎర్లీ మార్నింగ్ అంటే ఫోర్ ఓ క్లాక్ అండి. సో అందుకనే అందరం రెడీ లేచాము. ఆంటీ మాత్రం బాగా నీట్గా రెడీ అయింది. నేను రెడీ అయ్యాను. మా మమ్మీ మాత్రం అసలు ఏం రెడీ అవ్వలేదు. అసలు మేము ఏమేమి చేస్తున్నాము, ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ చేస్తున్నామంటే, ఆంటీ వేరే ఊరు వెళ్ళాలంట ఆఫ్టర్నూన్. సో అందుకని చెప్పేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వంట చేసేసి ఇంకా ఆంటీ వాళ్ళు ఊరు వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకు అనుకుంటుంది. సో అందుకని ఇంత ఎర్లీ మార్నింగ్ మేము కుకింగ్ స్టార్ట్ చేసాము. చంద్రికక్క, మా మమ్మీ, నేను, ఆంటీ, ఇంకా మా చంద్రికక్క వాళ్ళ పిల్లలు, ఇంకా అందరం కలిసి కుకింగ్ చేస్తున్నాం. నా వీడియో తీయడానికి పాపం చాలా హెల్ప్ చేస్తున్నారు అందరూ. అలా తీయండి ఇలా తీయండి అని చెప్పి చాలా హెల్ప్ చేశారు. నాకైతే చాలా సపోర్ట్ చేస్తుంటారండి చంద్రికక్క, మా మమ్మీ అందరూ చాలా సపోర్ట్ చేస్తారు. ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు దొరకడం కూడా చాలా లక్కీ. చాలా thanks అండి. నా ఛానల్ని ఈ వీడియో పూర్తిగా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలని నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేయడానికి ట్రై చేస్తాను. డెఫినెట్గా చాలా హ్యాపీగా ఉందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ సెవెన్ మెంబర్స్ అండి, ఓన్లీ నాకు తెలిసిన వాళ్ళకి పంపించాను. అండ్ ఇప్పుడు నాకు దగ్గర దగ్గరగా వన్ ఎయిటీ సబ్స్క్రైబర్స్ అండి. నేను ఎవ్వరికీ చెప్పలేదు, నా వీడియోస్ నచ్చి వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఏంటి వన్ ఎయిటీ సబ్స్క్రైబర్స్కే ఇంత అని అనుకుంటున్నారేమో.
హాయ్ హాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అల్లం, కొబ్బరి, ఇవి ఆనియన్స్, ఇవి ఏంటి చిన్న ఉల్లిపాయ, అన్ని ఉల్లిగడ్డ.
ఇప్పుడు మేము చికెన్
మేము చికెన్ బిర్యానీ చేస్తాం, ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ డే.
ఆంటీ పెళ్లి రోజు, ఆంటీ మ్యారేజ్
అది
నేను ఛానల్ స్టార్ట్ చేసి కరెక్ట్గా వన్ మంత్ అయిందండి. వన్ మంత్లో నేను ఈ వన్ మంత్ ఎంత హార్డ్ వర్క్ చేశానో అది నాకు మాత్రమే తెలుసండి. అంటే నాకు పూర్తిగా యూట్యూబ్ గురించి తెలీదు. అండ్ యూట్యూబ్ గురించి తెలియకుండా నేను వీడియోస్ అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను వీడియోస్ చేస్తున్నాను అని అనుకున్నప్పుడు తెలిసిన వాళ్ళు అసలు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదండి. అండ్ నాకు తెలియదు అసలు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అంటే, అంటే సొసైటీ అంతే, మనం ఏదైనా ఒక వర్క్ చేస్తామంటే అది వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళంటూ సపోర్ట్ చెయ్యరు. అండ్ ఈ వన్ మంత్లో నేను చాలా ఫేస్ చేశాను. సరే రండి కుకింగ్ స్టార్ట్ చేద్దాం.
కొంచెం కారం వేయాలి. దాంట్లో ఉంది, తీసుకో. ఆ, నువ్వు తిప్పుతా ఉండు, ఆంటీ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు ఎందుకు షూట్ చేస్తున్నానంటే పిల్లలు బాగా యూస్ వస్తున్నాయని అర్థమైంది.
చేస్తున్నారు ఉండ్రా, క్లియర్గా పడుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అలా గిరా గిరా తిప్పాలి కొంచెం సేపు. కొంచెం మగ్గినాక తర్వాత ఏం వేస్తారో చూద్దాం. ఇదిగో కొత్తిమీర కలుగుతుంది ఈ అమ్మాయి. అమ్మాయి చూడు. హాయ్ ఫ్రెండ్ అని చెప్పు. ఏం కర్రీ అండి మీరు చేస్తుంది? చికెనా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు టమోటాస్ మొత్తం మగ్గిని. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నారు. మసాలా మసాలా దినుసులు వేయట్లేదు.
மேகம் கருக்காதா பெண்ணே பெண்ணே, சாரல் அடிக்காதா பெண்ணே பெண்ணே, தேகம் நனையாதா பெண்ணே பெண்ணே, நீயும் அணையாதா பெண்ணே பெண்ணே. கண் பாஷை பேசினால் நான் என்ன செய்வேன்?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. ఏ ఫ్రెండ్, హాయ్.
கன்ஃபியூஷன் ஆகிறேன் உள்ளுக்குள்ளே. பறக்க பறக்க துடிக்கிறேன், பழக பழக பிடிக்கிறேன், பழைய ரணங்கள் மறக்கவே பெண் தோகை வருடுதே.
ఏంటి ఇంతమంది కలిసి వంట చేస్తున్నారు అనుకుంటున్నారా? అంటే అందరం కలిసి చేసామండి. ఎలా వస్తుందో తెలీదు. అండ్ ఆంటీ బాగా చేస్తారు, సో బాగానే వచ్చిద్దని మేము అనుకుంటున్నాం. చంద్రికక్క కూడా వంట చేయాలని చెప్పేసి ట్రై చేస్తుంది.
பெண் தோகை வருடுதே.
సో అక్కకు అంతగా కుకింగ్ రాదు.
மேகம் இருக்காதா பெண்ணே பெண்ணே, சாரல் அடிக்காதா பெண்ணே பெண்ணே. மண்ணை தூறல் தீண்டும் முன்னே வாசம் பார்க்கிறேன், மண்ணை கூட பொம்மையாக்கும் நேசம் பார்க்கிறேன். இன்னும் கொஞ்சம் இன்னும் கொஞ்சம் என்று கேட்கிறேன், கொஞ்சம் கொஞ்சம் இன்னும் இன்னும் என்று கேட்கிறேன். என்னோடு சேர்ந்து வாழும் சோகம் எல்லாம் காற்றில் போக பார்க்கிறேன். கால்கள் போன பாதையெல்லாம் நான் போகிறேன். என்னுள்ளே மூடியிருந்த கதவு ஒன்று வெட்கப்பட்டு திறக்கிறேன். வாழ்க்கை போகும் போக்கிலெல்லாம் நான் போகிறேன். கண் பாஷை பேசினால் நான் என்ன செய்வேன்? கன்ஃபியூஷன் ஆகிறேன் உள்ளுக்குள்ளே. பறக்க பறக்க துடிக்குதே, பழக பழக பிடிக்குதே, பழைய ரணங்கள் மறக்கவே பெண் தோகை வருடுதே. பறக்க பறக்க பழக பழக பழைய ரணங்கள் பெண் தோகை வருடுதே. மேகம் கருக்காதா பெண்ணே பெண்ணே, சாரல் அடிக்காதா பெண்ணே பெண்ணே,
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గరం మసాలా వేస్తున్నారు. వేసారు, అయిపోయింది.
தேகம் நனையாதா
అంటే ఇలా అండి కడుపు.
தீயும் அணையாதா.
ఇది ఎంత పెద్ద మంట వస్తుందండి బిర్యానీ. సంబాకారం
లైట్ వేసుకోవాలి చెప్పాలక్క నీకు.
ఉండే కదా నాకు కారం వేసారండి. ఇప్పుడే యూట్యూబ్ పోయి అది తినాలి మరి మారింది. యూట్యూబ్ పోయి గెలిపిస్తున్నారు పలావ్ మారింది కూడా అయిపోయిందండి. కానీ ఏం కాదు, ముగ్గులాడిపోతుందండి వంట. నీళ్ళు పోసి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మీకు తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తే లైక్ చేయండి, లేకపోతే షేర్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. లేకపోతే షేర్ లైక్ షేర్లు షేర్లు కొట్టుకోండి. నా వాయిస్ తీసుకోవాలి అంటే నచ్చిన కాడ ఉంచుకోరే నా వాయిస్ అక్కడ బాగుంది. ఇదిగో చికెన్
లేకపోతే మన ఇద్దరు చేయొద్దు.
దీనికి ఇదేమో బిర్యానీ. ఇదిగో మన యూట్యూబర్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇది బిర్యానీ కండి. ఇదేమో చికెన్ బుడబుడలాడుతుంది. ఇదిగో ఈయనండి మా ఆంటీ కోస్తా జిల్లా నుంచి వచ్చింది. ఈ పని ఈ పని మా కోస్తా జిల్లా నుంచి తెచ్చామండి. ఇదిగో మన హాయ్ ఫ్రెండ్స్ మన యూట్యూబర్ వాష్.
అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ చేద్దామని ఎర్లీ మార్నింగ్ కదా, సో కొంచెం కొంచెమే తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉండిద్ది అని చెప్పి టేస్ట్ చేసాము. సీరియస్గా అసలు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఎర్లీ మార్నింగ్ తినడం అంటే చాలా కష్టం కదా, అప్పుడు ఇంకా టైము సెవెన్ థర్టీయే. సో అందుకని కొంచెం కొంచెమే టేస్ట్ చేసాము. నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ అంటే అంతగా ఏం తినకపోయినా చికెన్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఎర్లీ మార్నింగ్ అయినా కూడా నేను అందుకే తినడానికి ప్రిఫర్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఇంకా మేము తినడంతో పాటు ఇంకా ఏమేమి చేసాము అనేది ఇంకా ముందు వీడియోలో ముందు ఉంటుంది, ముందు మొత్తం చూడండి. చూసి నా ఛానల్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. చాలా కష్టపడి వీడియో చూ తీసాను, ఎడిట్ చేశానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే డెఫినెట్గా కమెంట్ చేయండి. డెఫినెట్గా నేను ట్రై చేస్తానండి చేయడానికి. నేను ఎందుకు ఇట్లా మధ్యలో సింబల్స్ పెడుతున్నాను అనుకుంటున్నారా? అక్క చెప్తుందండి వీడియో తీసేటప్పుడు ఇలా పెట్టు ఇలా పెట్టు అని చెప్పి, సో అందుకని పెడుతున్నాను. నాకైతే నేను ఎలా తీయాలనుకున్నా నాకైతే బాగా హెల్ప్ చేస్తారండి. వీళ్ళంతా మా నేబర్స్, మా ఇంటి పక్కన వాళ్ళు. సో మా మమ్మీకి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. నన్ను కూడా చాలా సపోర్ట్ చేస్తారు అన్నిట్లో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.
மஜாவாயி நிக்கிறிய பஞ்சு மிட்டாயா, ஆமா பஞ்சு மிட்டாயா, ஐயோ பஞ்சு மிட்டாயா.
దేవుడా, బాటిల్ అయిపోయింది నాయనా.
மஜாவாயி நிக்கிறிய பஞ்சு மிட்டாயா, ஆமா பஞ்சு மிட்டாயா, ஐயோ பஞ்சு மிட்டாயா.
తాగాలి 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 తాగాలి. ఎవరు ఫస్ట్ తాగుతారు?
சோஜாவா படுத்துக்குவேன் உன் மடியில சாஞ்சு, சும்மா வாட்டமா இருக்கிறிய வாட்டர் பாக்கெட் மூஞ்சி.
తాగిన వాళ్ళు మా ఇంట్లో బట్టలు ఉతకాల ముందర తాగిన వాళ్ళు.
ஏய் காஞ்ச மிளகா போல நான் இருக்கிறேன்னு காஞ்சி, என் மனசு உசுப்புறியே நீ மீன போல ஆஞ்சி, நீ மீன போல ஆஞ்சி, நீ மீன போல ஆஞ்சி, நீ மீன போல ஆஞ்சி, நீ மீன போல ஆஞ்சி.
ఏందిరా పాయింట్లు పడట్లేదా? పడదా పాయింట్ వీడియో
వత్తలేదు అసలు.
போலே அம்மா போலே உன்னை தூக்கின்னு ஜாவ போலே
వస్తున్నా.
పడుతుందా?
செல்ல குட்டி வாடி வாடி வாச்சா மேல
ஐயோ காவாலே கிகர்வாலே தாகோ எடுத்த பாடி பிள்ளை கமக்கமா படுத்துக்கோ மைமா மேலே.
உன் வாயில.
ఫస్ట్ వాసు.
నాలో ఇది ఏ రోజు లేనిది, ఏదో అలజడి నీతోనే మొదలిది. నువ్వే నాకని ఉంటుంటావని ఒంటిగా నీ జంటకే ఉన్నాను నిన్నాళ్ళుగా.
నీకోసం నీకోసం.
నీకోసం.